B nine news కి స్వాగతం. అచ్చంపేట పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిని సందర్శించి పేషెంట్లకు అందించే సేవలను మరింత విస్తృతం చేయాలన్నారు. ఆసుపత్రిలో ఉన్న విభాగాలు పరిశీలించి వాటి పనితీరును డాక్టర్తో అడిగి తెలుసుకున్నారు. లాబొరేటరీలో రక్త పరీక్షలు నిర్వహిస్తున్న విధానాన్ని గమనించి టెక్నీషియన్లు ఎంతమంది పనిచేస్తున్నారని, ఇవి సమయం దాకా సేవలు కొనసాగిస్తున్నారని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రసూతి గది, ఓపీ, ఇన్ పేషెంట్ వార్డులను సందర్శించి రోగులకు అందిస్తున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. ఎక్స్రే గదిని సందర్శించి రోజు ఎన్ని ఎక్స్రేలు తీస్తున్నారు, ఏ సమయంలో దాకా తీస్తారంటూ వివరాలు అడిగి తెలుసుకున్నారు. వ్యాక్సిన్లను భద్రపరిచిన గదిని తనిఖీ చేసి అవసరమైన ఔషధాలను శత శతలి శీతలీకరణలో ఉంచేందుకే ఫ్రిడ్జ్లను ఉపయోగి వినియోగిస్తున్నారా లేదా అన్నది పరిశీలించారు. డయాలసిస్ విభాగాన్ని పరిశీలించి సంబంధిత సిబ్బందితో వివరాలు అడిగి తెలుసుకున్నారు. రిజిస్టార్లో నమోదై ఉన్న రోగుల సంఖ్య గురించి ఆరా తీశారు. బ్లడ్ బ్యాంక్ ని సందర్శించి స్టాక్ లభ్యతను తనిఖీ చేశారు.
ఏమైనా డెలివరీ కేసెస్ ఏమైనా ఉన్నా కానీ, పాయిజన్ కేసెస్ ఏమైనా ఉన్నా
మరి అప్పుడు ఎవరు లేకపోతే ఎట్లా?
ఇక్కడే ఉంటుంది.
ఇప్పుడు
ఇప్పుడు సీరియస్ ఉన్నారు సార్. ఇప్పుడు సీరియస్ నుంచి వస్తుంది.
నేను సింపుల్ క్వశ్చన్ చెప్పండి. మీకు ఏదైనా యాంటీబయాటిక్ కానీ, ఏదైనా టాబ్లెట్ కానీ, ఏదైనా ఇంజెక్షన్ కానీ షార్టేజ్ ఉందా అని అడుగుతున్నాను నేను.
ఇప్పుడైతే ఇప్పుడు లేదు సార్. ఇప్పుడైతే ప్రజెంట్ లేదు సార్. ఇప్పుడైతే ఏం లేదు సార్.
ఇప్పుడైతే ఏం ఇష్యూ లేదు.
ఇప్పుడైతే లేదు.
సిడిఎస్లో కూడా అన్ని ఉన్నాయి.
సీరియస్ కూడా అవైలబుల్ ఉంది సార్. Lab sir.
ఎక్కువ ఎందుకు లేదు?
అవుతుంది.
ఎంతమంది టెక్నీషియన్స్? టెక్నీషియన్స్ ఎంతమంది?
ఐసిటిసి. ఎస్ఐసిటి
మీరందరూ ల్యాబ్ టెక్నీషియన్స్. మొత్తం ఎంతమంది?
ఇది ఫైవ్ మెంబర్స్.